హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా 88 గజాల్లో ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చారండి. ఇది ఏరియా వచ్చేసరికి సీతానగరం ఏరియాలో వస్తుందండి. సీతానగరం రాజధాని ఏరియాలో వచ్చిందండి ఇది. ఇది ఉండవల్లి సెంటర్కి దగ్గరలో ఉంటుంది సీతానగరం ఏరియాలో. ఇది రేట్ వచ్చేసరికి 45 లక్షలు అయితే చెప్తున్నారు. డబుల్ బెడ్రూమ్ వస్తుందండి. ఉత్తరం ఫేసింగ్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఉత్తరం ఫేసింగ్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్. ఇంటి ముందు వచ్చేసరికి రోడ్డు వచ్చేసరికి 10 అడుగుల రోడ్డు ఉంటుందండి. ఇది కంటిన్యూ రోడ్డు. ఇది సీతానగరం ఏరియాలో వచ్చేసరికి మనకి రేటు వచ్చేసరికి 45 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, డబుల్ బెడ్రూమ్ అయితే వచ్చిందండి. డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ ఇది. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే కంపల్సరీ వస్తుందండి. ఇది సబ్స్క్రైబర్ అవ్వండి. ఇది చాలా రీజన్ రేటే అనుకోవచ్చు మనం. ఇది బ్యాంక్ లోన్తో కూడా మనం కొనుక్కోవచ్చు.
దీనికి అటాచ్డ్ లేదండి?
బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం పర్చేజ్ చేసుకోవచ్చు.
ప్లానింగ్ ఉంది కానీ మేము రూమ్స్ సైజ్ తగ్గిపోతాయని
రేట్ వచ్చేసరికి 45 లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే మర్చిపోకుండా మీరు సబ్స్క్రైబర్ అవ్వండి.
అదే అదే.
చూడొచ్చు, ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, డబుల్ బెడ్రూమ్ అయితే వస్తుందండి. ఇది డబుల్ బెడ్రూమ్ చూడొచ్చు.
వెళ్ళిపోండి.
Kitchen, hall, kitchen, bedroom, washroom అయితే ఒకటే వస్తుందండి. ఇది వాష్రూమ్. ఇది ఉత్తరం పడమర రోడ్లో అయితే వస్తుందండి. కానీ ఫేసింగ్ వచ్చేసరికి ఉత్తరం ఫేసింగ్లో కట్టారండి. ఇది తూర్పు మనకి సందు అయితే వస్తుంది. సందు అయితే వస్తుంది. చూడొచ్చు మనం. ఇది చాలా రీజన్గానే ఉంటుంది. ఇది మనకి కృష్ణా బ్యారేజ్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఇది సీతానగరం ఏరియా అంటారు. సీతానగరం ఏరియా ఇది చిన్న జీయర్ స్వామి టెంపుల్ దగ్గర వస్తుందండి. చిన్న జీయర్ స్వామి టెంపుల్ దగ్గర అయితే వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది అయితే ఉంటుందండి. ఇది చూడొచ్చు. ఇదంతా కూడా ఏరియా కూడా మీకు కొత్తదేనండి. ఇది కన్స్ట్రక్షన్ కూడా అయ్యి చాలా కొత్తదేనండి. Thank.